ఏమేనైనా మాట తడస్తా రాకపోతే వాళ్ళ ఇంట్లో గొమ్మలు కూర్చో ఉంటే ఏమే?
ఇవంటేలే పాప, ఊరికి అమ్మ ముంచారు చెప్పేది, ఊరు మిత్రదా ఉంటది.
రే మూసుకొని కూర్చోరా, నాకేం పని మీకు?
పాప ఈ వానికి చలిగుంది మే, జిల్లనున్నదే, చలికోట్లు కావాలా? నాన్నకేమో ఒకటో తేదీ జీతం వస్తుంది, ఇప్పుడు ఏం చేద్దాం అబ్బా?
ఒరేనయ్యా, ఒక్కటి కాకపోతే పది తీసుకొని మనకి మన నాయనమ్మ ఉందా? ఏం నాయనమ్మా?
ఏమ్మే నాయనమ్మ అని వస్తున్నావు, ఏం కావాలి నీకు?
ఏనాయనమ్మ నువ్వు ఆ మాట అంటావా? ఏదైనా అవసరం ఉంటేనే వస్తానా? మా నాయనమ్మ కదా నువ్వు. ఏయ్ నాయనమ్మకి కాలు వచ్చు, నువ్వు నేను తలకాయ బెసకుతాను.
రే గొంతుగా పిచ్చుకోండి, ఏ బాధ ఉండదా?
పాపా
రే ఏంది ఆడ చూస్తున్నారు, పిసుకుతారా?
అయ్యో నాయనమ్మ, నిన్ను పోయి నేనేం చేస్తాను? అన్నయ్య, ఆవుకి ఏదైనా అయితే ఆ మనకు పింఛన్ డబ్బులు ఎవరు ఇస్తారా?
అంటే పింఛన్ డబ్బుల గురించి నన్ను బతకనిస్తున్నారా? నా కొడుకు మీకు పని చెప్తా, అయిపోయినారు మీరా?
పాపా
అన్నయ్య నువ్వు గమ్మునరా, ఈ దీనికేం నువ్వు భయపడేది? డాడీకి అమ్మకి గొడవలు పెట్టి వేడికి చూసే కదా.
మేయ్ నేను గుమ్మని కూర్చోండి, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా ఏమే?
తల్లే నేనేం అనలేదు కదా, నువ్వు ఒక పదివేలు ఆ పింఛన్ డబ్బులు మా అన్నయ్య సలికోట్లు కొనుక్కోవాలంట.
మే నా దగ్గర డబ్బులు లేదు, ఏం లేదు, లేచిపోమే.
మే పాప పోయి మనకి ఇస్తాను మే.
ఎందుకు ఉండు, పెట్లో పోయి చూసేసి వస్తా.
మే మే ఏడకి పోతా ఉండవా?
ఏ వద్దులే నాయనమ్మ, నువ్వేంది పింఛన్ డబ్బులు ఇచ్చేదే? నేనే నీ పెట్లో ఎత్తుకుంటా.
మే ఏడకి నువ్వు పోయే రామేటా?
నే పదివేలు ఇస్తే గమ్మునుంటా, లేకపోతే మా నాయనమ్మ కొట్టిందనేసి ఊరంతా పోయి చెప్పేస్తా, రెండో వేసుకొచ్చేస్తా.
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
ఉమే నా దగ్గర పదివేలు లేదు మే, రెండు వేలు ఉన్నది మే.
అయ్యో నాయనమ్మ, మా నాయనమ్మ ఎంత మంచిదే. అన్నయ్య కూడి పెట్టు నాయనమ్మకి ఉండలేదా ఆకలికి?
ఏ డబ్బుల కోసం ఇప్పుడే ఇన్ని వేషాలు వేస్తున్నావే, పెద్ద అయినా ఎట్ట బతుకుతామే నువ్వా?
ఏముందిలే నాయనమ్మ, నేను అభ్యాసనా, నేను బతుకుతాను.
ఏమ్మా
మే పాప రెండు వేలన్నా తీసుకోమే, కాళహస్తి పోయా చలికోట్లు తెచ్చుకున్నావా?
తీసుకున్నావురా, తొందర ఎందుకో? రెండు వేలు ఏం సరిపోతుంది, పదివేలు తీసుకోపోతా ఉండు.
పదివేలు ఆడ కట్టలు కట్టున్నా, ఎత్తుకోమది ఉండు.
పాప కట్లు కాకపోతే ఈ సంచిలో ఏముంటాయి అడిగా.
సంచి ఎందుకు తెచ్చినావు? తీరా
ఏయ్!
సంచి ఎందుకు తెచ్చినావు?
ఈమె
తేరా తేరా సంచి తేరా, సంచి తేరా, తేరా, తేరా,
ఈమె
డబ్బులు లేదన్నా కదా, ఎందుకు ఇప్పుడు చొంచి చేసుకున్నావా?
రే డబ్బు లేదు ఏం లేదు, సంచి అంట.
ఏయ్!
ఇరా
ఏయ్!
తీయండ్రా, సంచి తీయండ్రా, తీయండ్రా, సంచ తీయండ్రా. ఈయన బట్టి ఆడున్న కనిపెట్టేసేట్టుకున్నదే.
ఓయ్, ఏం మా అన్నయ్యని తిడతావా? మా అన్న ఏమన్నా దొంగ కనిపిస్తున్నా నీకా? డబ్బులు అడిగి తీసుకుంటున్నా మేము, ఇలాగా దొంగతనం చేయు.
ఎక్కడ దొంగతనం చేసి చూసినావు నువ్వా? అంతా నట్టే.
పిల్లకాయలు లేనిది తంతాను గింతానని మాట్లాడేది. నాయనా మున్నమ్మత్త భీమిస్తాను నేను తీసుకురాబో నాయనా, నువ్వు పోయా ఓ.
దీనికే పిల్లకాయలు నాకు కాదు.
ఇప్పుడు నేనేం మాట్లాడినా? నేను అంత తీసుకుకోవడాలు పిల్లకాయల్ని తంతాను అంటున్నారు, ఎందుకు తంతారు అని అడిగినాను. ఏమంత తప్పు చేసేసినారు వాళ్ళు?
ఏ మూసుకొని పోయా, నీతో నేను మాట్లాడేది.
ఆ మూసుకొని ఉంటాంలే, మూసుకొని ఉండేదానికే కదా మేము ఉండేదే. ఏంటుకుంటాం ఈ ఇంట్లో? ఏం మాట్లాడకూడదు, ఏం చేయకూడదు, ఏం చెప్పకూడదు అసలు. దేనికి ఉండేది మేము ఇంట్లో? ఉండండి, మీరే ఉండండి, బాగా మీరే బెదిరించండి, మీరే ఉండండి.
ఎట పడుతున్నా చూడమ్మా దీన్నోరా, నా కొడుకు నేను చెప్తా.
ఆ చెప్పు, చెప్పి రచ్చలు పెట్టి వేడికి చూసేదే కదా నీకు కావాలా? ఊరి మీద నా మీద ఏదంటే చెప్పని తిరిగేదే కదా నీకు కావాలే. చెప్పండి, బాగా చెప్పుకో, వచ్చి రచ్చలు పెట్టించే బాగా కొట్టేసా చంపించే ఒక పీడు వదిలిపోతావు నీకు. అటా
రాజా, అర్థం లేకుండా ఏమిట్రా మాటలు?
ఏ మూసుకో ఉంటావా తనమంటావా? ఈ పిల్లకాయలు ఏం చేసినట్టు తెలిసి మాట్లాడుతున్నావు నువ్వా?
తంతావా? తందూరా? నన్ను తనేదానికే కదా నేను ఉండేది ఇంట్లో. బతికేదే ఎందుక? తండించుకునేదానికి, అందరి దగ్గర తిట్టించుకునేదానికి, అదికే బతుకునేది నేను.
Oh no.
ఈ ఇంట్లో ఎన్ని చేసినా విలువ ఉండదు, విశ్వాసం ఉండదు ఎవరికని. చేసి చేసి అందరికి పెట్టి నేనే ఎదవనైపోవాలి.
రే మిమ్మల్ని నన్నాలరా ముందా.
రే ఏం చేయండి చెప్పండి రా, చెప్పండి, చెప్ప చెప్పా ఏం చేయండి చెప్పండి, చెప్పు చెప్పా ఏం చేసినా చెప్పండి, చెప్పు.
మరి ఎందుకు కొట్టా పిల్లకాయలనా? బిడ్డను కొట్టేదానికి చేతులు ఎట్టొస్తాయి నీకు? పోయి ఎక్కడి నుంచే.
వాణి బో, నా బిడ్డలు నేను కొట్టుకునేదానికి కూడా ఇంట్లో స్వేచ్ఛ లేదు నాకు. నా బిడ్డలు కూడా నేను మాట్లాడుకోకూడదు, ఏం మాట్లాడకూడదు ఇంట్లో. ఎందుకు ఉండేది నేను ఇంకా?
హలో హలో హలో, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
అమ్మా ఇది మంచిదని నా కొడుకు కట్టుకున్నానమ్మా. ఇది చూడు ఎటు మాట్లాడుతుంది.
నువ్వు మంచిదాన్ని అనుకుని చేసుకోనా, నీకేం పెట్టడం లేదు, నీకేం చేయడం లేదు, ఏం ఇంట్లో చూసుకోవడం లేదు, కాబట్టి నేను చెడ్డదాన్ని అయిపోయినా. అవునులే, పెట్టి చేసిన వాళ్ళు ఎవరు చెప్తారా? చేసే వాళ్ళు ఎవరు పనికిరారు. చేయని వాళ్ళు అయితే బాగుంటది, అప్పుడు బాగా చూసుకో ఉంటారు అందరినీ.
ఒకటి రాని నీకు కథ చెప్తాను, ఊరికి అరుస్తున్నావు కదే.
నా బాధ నీ కడుపు లాగున్నదా? అంతేలే, నేనేం మాట్లాడినా అందరికీ బాధలే, నేను ఉంటేనే బాధలే అందరికీ. నేనే వెళ్ళిపోతా పోండి, మీరే లక్షణంగా ఉండండి ఏడవ దగ్గర.
ఓమే పదివేలు ఇచ్చేస్తుంటే ఈ బాధ అంత లేదు కదా మే. ఊరికనే ఎందుకు మేము మా ఇంట్లో రచ్చ పెట్టినావా?
రే నేను పెట్టినాను రచ్చ, దీనికంతా కారణం మీరేరా.
ఓయ్ నాయనమ్మ, ఏం మా అన్నయ్య పేరు అరుస్తున్నావా? కోడల్ని మంచిగా చూసుకునే తెలుసు గానే.
పట్టు పెరుగుతున్నాను మీ అమ్మని, రాచేసి కదా నేనా.
ఓ మే తల్లే, నిన్ను అంత మాట్లాడలేదు కదా మేము రాచేసి గీక్ చేసేదే. పదివేలు డబ్బులు ఇచ్చే మా అమ్మతో మేము మాట్లాడుకుంటాం.
ఏంది మా డబ్బులు డబ్బులు అన్ని చమ్ముతున్నా, నాకు యాడి నుంచి వచ్చింది మా?
ఆ ఊర్లో వాళ్ళందరికీ వడ్డీలకి ఆ ఇచ్చేదానికి వచ్చిందే.
ఎవరికి ఇచ్చినాను మీ నేను వడ్డీలకా?
నీకు తెలియదా ఇంట్లో కొడుకు ఒక రూపాయి ఇచ్చేదని తెలుసు కానీ
ఇక్కడి నుంచి పోనరా మీరా.
ఆ ఉల్మాట అంటే ఉలికి పెట్టాలే మే అందురా. నువ్వే తిరిగినా నువ్వేం చేసినా మా అమ్మ నాయనే నేను చూసుకోవాల్సింది.
ఊర్లో వాళ్ళు ఎవరు నేను చూడరు.
అది మటుకు నిజమే కానీ నాయన, ఒకడికి ఇచ్చా ఒడియకుండా ముగించుకున్నాను నాయన.
ఇప్పుడు పెట్టమంటే పెడతాను నీకు తిండే, పోయి అడుగు పో.
ఎన్నిసార్లు అడిగినా ఇస్తే కదా మ్యా, నేనేం చేసేది? లేదు
మళ్ళీ మా అమ్మ నాయన ఎంత బాగా చూసుకున్నా ఈదురు పైన తిడతా తిడతా తిరుగుతా కదా.
నేను ఎందుకు తిడతాను మ్యా? నా కొడుకు నా కోడలతో ప్రేమగా అరుస్తాను.
లాపిస్తా తిరిగేదాన్ని ప్రేమంటారా?
మే పాప చలికోటు మే చలిగుందా, అది వదిలేసి మిగతా అంతా మాట్లాడుతున్నావా?
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా? అరే చెప్పరా.
నా బట్ట నీ వల్ల రచ్చంతా.
ఓయ్ మా అన్నయ్య ఎందుకు చేస్తున్నావు? ఎవరికో డబ్బులు ఇచ్చినావా? మా అన్నయ్యకి మాత్రం డబ్బులేవా?
ఇస్తాను నాయన, మీరు చూసుకోకపోతే ఇంకోరు చూసుకుంటారా నన్ను?
ఏ అన్నయ్య, నానమ్మ డబ్బులు ఇస్తామని మే నువ్వు నన్ను తిట్టున్నావా?
అత్తాసుకు పోయి ఊర్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొట్టించుకుంటున్నాను నాయన నేను.
అంతేలే, మనవడు మనవరాలు చెప్తే గానీ బుద్ధిరాల మనకి. కొడుకుని కోడల్ని గాలి వదిలేసి ఊరి మీద తిరిగింది ఇన్ని రోజులు. రోజు ఈది మీద సాపిస్తా పోయేది నన్ను, నన్ను సాపిచ్చి సాపిచ్చి కాకరిచ్చి మూసేది. ఇవన్నీ చేసేసింది మాత్రం నేను వచ్చిందా? ఈదుల మీద ఎవరితో మాట్లాడనీయకుండా ఎవరి దగ్గర కన్నా పోతే చీ అనిపించేలాగా చేసేసింది నన్ను.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
నా మొగుడు మంచోడు కాబట్టి నేను ఇన్ని రోజులు నిలబడి ఇక్కడ కాపురం చేస్తా ఉండా. ఇంకెవరున్నా కానీ అంటే ఏదో ఒకటి చేసుకునేసి ఉంటారు కదా అని.
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
ఏమే అన్నది పెద్ద మాటలు వద్దులేమే.
ఏందత్తమ్మా అంత పెద్ద మాటలు వద్దా అంటున్నావా? ఏమి ఇన్ని రోజులు మనిషిలాగా చూసినావు నువ్వు నన్నా? జంతువుకి ఇచ్చిన విలువ కూడా నాకు ఇలేదు నువ్వు. అయినా కూడా ఏ రోజన్నా తక్కువ చేయనా నీకా?
సరే ఇంక నుంచి బాగుంటాలే నాయన.
ఏందత్తమ్మా బాగుండేదే? నిన్ను మా అమ్మలాగా చూసుకున్నా, కనీసం నువ్వు బిడ్డలాగా చూడకపోయినా ఒక మనిషిలాగైనా చూసినావా?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
నీది కాదే నాయనమ్మ ప్రేమ, మా అమ్మది.
ఇప్పటికైనా మా అమ్మని సాపించుకుంటా ఈ ఊరి మీద తిరగకుండా ఉండు, బయట పోతే ఊరు నిన్ను చూడరు.
నిజమే నాయన, బయట నన్ను ఎవరు పట్టించుకోరు.
పట్టించుకోకనే కదా ఇంట్లో విషయాలన్నీ తీదిలో పెట్టి ఎట్టంటే అట్ట మాట్లాడుతా ఉండేదా. అటు ఈదిలోకి పో. ఏం మ్యా మీ అత్తను అట్టన్నావంటునే, మీ అత్తని ఇట్టన్నావంటునే, మీ అత్త కూడు పెట్టలేదంటునే అని అంటున్నారు. ఏం నేను కానీ అన్నం పెట్టడం లేదా? తెల్లారితో ఏడు గంటలకంతా అన్నం పెట్టడం లేదా? మధ్యాహ్నం పన్నెండుకంతా పెట్టడం లేదా? సాయంత్రం ఏదైనా స్నాక్స్ కావాలంటే చేసి పెట్టడం లేదా? రాత్రి ఏడు గంటలకంతా అన్నం పెట్టడం లేదా? ఇంకా ఏమైనా కావాలంటే కూడా చేసి పెట్టడం లేదా? ఏం తక్కువ చేసినాను అనేసి నన్ను ఆ విధంగా ఈదిలో పంచేది.
గొప్పలకు పోయి అప్పులు చేసి తిప్పలు పడి పాలేర్లు అవ్వద్దు.
మే నువ్వు చేయలేదని నేను చెప్పినానా?
ఏమే చెప్పలా? ఇదంతా చెప్పలా? ఈ ఎదురింటోళ్ళకి, పక్కింటోళ్ళకి, ఆయమ్మకి, ఈ అమ్మకి అందరికీ చెప్పినావు కదా, బంధువులందరికీ చెప్పిన. అటు చెప్తే ఏమో చేస్తుంది నీకా? నన్ను ఒకరు తిడితే నీకేమన్నా ఆనందమా? అదేదో నువ్వే కూర్చొని సాపిచ్చేమే, ఒకరి దగ్గర ఎందుకు అడిగిచ్చేది?
ఒరే అన్నయ్య, నువ్వు అడిగిన సలికట్టు భలే పని చేసిందిరా. అమ్మలో ఉండే అంతా బాగా చెప్తున్నదే.
బాబా, నేను ఏది అడిగినా దానికి ఒక ప్రయోజనం ఉంటదిరా.
రే మీరు గమ్మునండ్రా. మీ లచ్చమ్మ ఇంకేడికి బాగలేమే, ఇంట్లోనే ఉండి పిల్లకాయలు చూసుకుంటానా.
ఆ అత్తమ్మ ఇంకోటి, నా పెళ్ళి అయిందే కానీ ఏ రోజన్నా నా మొగుడికి ఏమన్నా డబ్బులు ఇచ్చినావా? నాకేమన్నా ఒక చీరో పువ్వో తీసిచ్చినావా? బిడ్డలకేమన్నా ఒక బిస్కెట్టో పాడో ఒక జత గుడ్డలో తీయించినావా? పోనీలే ఇదంతా పోనీ, నువ్వు పనికి పోవట్లా కాదంటంలే, పింఛన్ డబ్బులు వస్తుంది దాంతోనైనా బిడ్డలకి ఏదైనా తీయించినావా? లేకపోతే నువ్వు కడుపుకు తిన్నావా? అదంతా ఏం లేకుండా ఎవరికో ఎత్తుకోపోయి ఇచ్చినావు. ఈ రోజు ఆ డబ్బునుంటే మనకు చిన్న అప్పు అన్నా తీరుంటది కదా. సరే నువ్వు మాకు డబ్బులు ఇవ్వకపోతే పోయినావు, కనీసం నీ అవసరాలకైనా ఎత్తి పెట్టుకో ఉండొచ్చు కదా. సరే నువ్వు మాకు డబ్బులు ఇవ్వకపోయినా నిన్ను బాగా చూసుకుంటాం, అది మా బాధ్యత. కనీసం ఆ బిడ్డలకి రోజుకి ఒక పది రూపాయలకి బిస్కెట్లు అన్నా తీస్తే ఏమే, నాయనమ్మ నాయనమ్మ అని తిరుగుతా ఉండవు వల్ల. ఈ డబ్బులంతా ఎవరికో ఇచ్చి ఎవరో ఎందుకు తినిపోవాలి? ఏం పోయేటప్పుడు ఏమన్నా నెత్తిన పెట్టుకొని పోతాం మనమా? తినిందే దక్కుతుంది, ఆ బిడ్డలకు పెట్టిందే దక్కుతుంది. ఆ బిడ్డలు రేపు మా నాయనమ్మ అది పెట్టింది, మా నాయనమ్మ ఇది పెట్టింది.
నాకు అర్థమైందిలేమ్మా, మీతో కూడా ఉంటాను నేను. ఎవరిని ఏమన్నామా
అమ్మ తల్లే, నిన్ను నేనేం డబ్బులు అడగలా, నువ్వు బాగుండు బాగా తిను ఇంట్లో ఉండని చెప్పినా అంతే. నీ కొడుకు వచ్చి నాకు మళ్ళా రచ్చలు పెట్టించు బాక అవి ఇవి చెప్పి.
మెల్లగా కరగని.
నాయనా. ఇది పదివేలు కదా, ఇరవై వేలు ఉన్నది. ఈ బామ్మ కడిగిపో.
ఒరే అన్నయ్య, నీ సలికోట భలే పని చేసిందిరా. నాయనమ్మ దెబ్బకు మారిపోయింది అప్పుడే. డాడీ వల్లే కాలేదురా ఇన్ని రోజులు. చెప్పి చెప్పి గమ్మనైపోయినాడా.
పాప ఏమనుకున్నావా? That is Senthil Kumar. విడిపోయిన బంధాన్ని కలపడం, బంధుత్వాలను పెంచడం ఈ సెంథిల్ కుమార్ గారి సాధ్యం.
కాటిక సాధ్యం.
నువ్వు లేకపోతే నేనేమన్నా చేయగలుగుతాను రా తల్లి.
అది యా నాయనమ్మ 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 నాయనమ్మ.
ఇలా అయితే నాకు కుదరదు, నేను ఏడుస్తా.
లే నాయనమ్మ, ఈ రోజు నువ్వు నాతో కూడా భూతినాలా మీరా.
మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా. ఉత్తినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది?
అత్తమ్మ పాప దగ్గర ఇచ్చారంట, నాకు కావాల్సింది మీ డబ్బు కాదు, మీ ప్రేమ అభిమానం కావాలి. ఒకరి దగ్గర చెడు చేయకుండా చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు.
అర్థమైందా రాజా?